చంద్రగ్రహణ సమయంలో ఇంటికి అస్సలు తెచ్చుకోకూడనటువంటి కొన్ని వస్తువులు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. జనవరి 21వ తేదీ రోజు సోమవారం రోజున మన భూమండలం సంపూర్ణ చంద్రగ్రహణాన్ని ఎదుర్కోబోతుంది. ఇది కేతుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం. ఇది కర్కాటక రాశిలో వస్తుంది. అయితే ఈ సంపూర్ణ చంద్రగ్రహణం మన భారతదేశంలో ఎక్కడా కూడా కనిపించదు. అందుకే మన భారతదేశంలో నివసించేటువంటి వ్యక్తులు దీనికి సంబంధించి ఎలాంటి నియమ నిబంధనలను పాటించనవసరం లేదు. కానీ మన భారతదేశంలో ఇది ఎక్కడా కనిపించినప్పటికీ కూడా మన యొక్క రక్త సంబంధికులు కానీ, మన దగ్గరి వారు కానీ, విదేశాలలో ఉన్నటువంటి వ్యక్తులకు వారి దగ్గర ఈ గ్రహణం యొక్క ప్రభావం మాత్రం ఉండవచ్చు. ముఖ్యంగా మనము ఎక్కడ పూజ చేస్తే అక్కడి వారికి మంచి జరుగుతుంది అనేటువంటి నమ్మకం కలిగినటువంటి వ్యక్తులం. అలాగే మనము మన సంబంధికులు ఎక్కడా ఉన్నా కానీ మనం చేసేటువంటి తప్పులు కానీ, మనం చేసేటువంటి పుణ్యాలు కానీ ఫలితాలు వారికి కూడా కలుగుతాయి. అందుకే వారు ఉన్నటువంటి ప్రదేశంలో కనుక ఒకవేళ గ్రహ ప్రభావం ఉన్నట్లయితే మనము ఈ రోజున ఈ వస్తువులను కానీ ఇంటికి తెచ్చుకుంటే వాటి యొక్క చెడు ప్రభావం అనేది దూరంగా ఉన్నటువంటి వ్యక్తులపై కూడా పడే అవకాశం ఉంది. అందుకే గ్రహణం ఎదుర్కోబోతున్నటువంటి ఈ రోజున ముఖ్యంగా ఇప్పుడు చెప్పబోయే ఈ వస్తువులను అస్సలు ఇంటికి తెచ్చుకోకండి. సాధారణంగా మన ఇంటికి మనం తెచ్చుకునేటువంటి కొన్ని వస్తువులు మనపై సానుకూల ప్రభావాన్ని చూపిస్తే మరికొన్ని ప్రతికూల ప్రభావాలను చూపిస్తాయి. అందుకే మన ఇంటికి మనము ఏది పడితే అది ఏ రోజున పడితే ఆ రోజు అస్సలు తెచ్చుకోకూడదు. ముఖ్యంగా భూమండలం గ్రహణం ఎదుర్కోబోతున్నటువంటి ఈ సోమవారం రోజున ఇప్పుడు చెప్పబోయే ఈ 8 వస్తువులను అస్సలు ఇంటికి తెచ్చుకోకండి. అందులో ముందుగా ఈ రోజున నూనెను అస్సలు ఇంటికి తెచ్చుకోకండి. అందులోనూ ఆవ నూనెను కానీ నువ్వుల నూనెను కానీ అస్సలు ఇంటిలోకి తెచ్చుకోకండి. ఈరోజు నూనెను కొన్నట్లయితే మనము కోరి కష్టాలు తెచ్చుకున్నట్టే అవుతుంది. అలాగే మనకు తెలియనటువంటి సమస్యలు మన చుట్టూ పెరుగుతాయి. అందుకే ఈ రోజున నూనెను అస్సలు కొనుగోలు చేయకండి. దానిని ఇంటికి అస్సలు తీసుకురాకండి. ఆ తర్వాత రెండవది, లోహంతో చేసినటువంటి వస్తువులను ఈ రోజున ఇంటికి అస్సలు తెచ్చుకోకండి. అది ఇనుము కానీ లేదా మరేదైనా లోహం కానీ. లోహాలకు దుష్ట శక్తులను ఆకర్షించేటువంటి గుణం ఎక్కువగా ఉంటుంది. అందుకే ఎలాంటి లోహంతో చేసినటువంటి ఎలాంటి వస్తువును అయినా కానీ ఈ రోజున ఇంటికి అస్సలు తెచ్చుకోకండి. అది మనపై దుష్ట శక్తుల ప్రభావాన్ని చూపించవచ్చు. అలాగే మన ఇంట్లో ప్రతికూల శక్తుల యొక్క ప్రభావాన్ని మరింతగా పెంచవచ్చు. అందుకే ఏ లోహంతో చేసినటువంటి ఎలాంటి వస్తువును అయినా కానీ ఇంటిలోకి ఈ గ్రహణం రోజున అస్సలు తెచ్చుకోకండి. ఆ తర్వాత మూడవది, గ్రహణం రోజున ఉప్పును అస్సలు తెచ్చుకోకండి. ముఖ్యంగా ఉప్పుకు దుష్ట శక్తులను పారదోలే ప్రభావం, ఇంకా దుష్ట శక్తులను పారదోలేటువంటి శక్తి ఎంత మేర ఉందో సానుకూల శక్తులను తెచ్చేటువంటి ప్రభావం శక్తి కూడా అంతే మేర ఉంది. అయితే గ్రహణం రోజున మనం ఉప్పును కానీ ఇంటికి తెచ్చుకున్నట్లయితే అది అనుకూల శక్తులను ఇవ్వకపోగా ప్రతికూల శక్తులను అందిస్తుంది. అందుకే గ్రహణం రోజున ఉప్పును అస్సలు తెచ్చుకోకండి. ఆ తర్వాత నాలుగవది, గ్రహణం రోజున ఇంటిలోకి కత్తెర కానీ లేదా మరేదైనా పదునైనటువంటి వస్తువులు, కత్తి లాంటివి అస్సలు తెచ్చుకోకండి. ముఖ్యంగా అవి మన యొక్క సమస్యలను మరింతగా పెంచుతాయి. సానుకూలంగా ఒక క్రమ పద్ధతిలో సంతోషకరంగా జరుగుతూ ఉన్నటువంటి మన కుటుంబ వ్యవహారాలు, మన కుటుంబ పరిస్థితులకు అవి అడ్డంకులను కలిగించవచ్చు. ముఖ్యంగా కత్తెర అనేది ప్రతిదాన్ని విడదీసేందుకు ఉపయోగిస్తారు. ఇంకా చాక్ కానీ మరేదైనా పదునైన వస్తువును కానీ ఒకదాని నుంచి మరొకదాన్ని విడదీయడం కోసం ఉపయోగిస్తారు. అలాగే మన ఇంట్లో సానుకూలంగా ఇంకా మన కుటుంబ సభ్యులందరి మధ్య ఉన్నటువంటి ప్రేమానురాగాలకి మధ్యలో ఏవైనా ఆటంకులు, తెలియనటువంటి సమస్యలు ఎదురవ్వచ్చు. అందుకే ఈ రోజున కత్తెర కానీ మరేదైనా పదునైన వస్తువులను కానీ ఇంటికి అస్సలు తెచ్చుకోకండి. ఇది మన ఇంట్లో సానుకూలంగా సజావుగా సాగుతూ వస్తున్నటువంటి జీవితంలో ఊహించినటువంటి అడ్డంకులు, ఊహించినటువంటి గొడవలను తెచ్చే ప్రమాదం ఉంది. అందుకే గ్రహణం రోజున కత్తెరను అస్సలు ఇంటికి తెచ్చుకోకండి. ఆ తర్వాత ఐదవది, గ్రహణం రోజున నల్ల నువ్వులను ఇంటికి అస్సలు తెచ్చుకోకండి. ముఖ్యంగా నల్ల నువ్వులు శనీశ్వరునికి ప్రీతికరమైనవి. అలాగే నల్ల నువ్వులు అనేవి మన ఇంట్లో ప్రతికూల ప్రభావాలను తెస్తాయి. అలాగే గ్రహణం రోజున నల్ల నువ్వులను వేరొకరి చేత వారి చేతి నుంచి మన చేతిలోకి తీసుకోవడం మంచిది కాదు. గ్రహణం రోజు అనే కాకుండా మరే రోజు అయినా సరే నల్ల నువ్వులను స్వయంగా ఒకరి చేతి నుంచి మరొకరు తీసుకోవడం అనుకూల ఫలితాలను ఇవ్వదు గ్రహణం రోజున. అందుకే నల్ల నువ్వులను అస్సలు ఇంటికి తీసుకురాకండి. ఆ తర్వాత ఆరవది, గ్రహణం రోజున మనము షూస్ అస్సలు కొనుగోలు చేయకూడదు. అందులోనూ నలుపు రంగు కలిగినటువంటి షూస్ అస్సలు కొనుగోలు చేయకూడదు. ఆ తర్వాత ఏడవది, గ్రహణం రోజున మనం చీపురును అస్సలు కొనకూడదు. ముఖ్యంగా చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. చీపురు మన కాలుకు తగిలినా కానీ తిరిగి నమస్కారాలు చేస్తాము. అలాంటి చీపురును గ్రహణం రోజున అస్సలు కొనుగోలు చేయకండి. ముఖ్యంగా గ్రహణం రోజున గ్రహణం యొక్క ప్రభావం ఇంకా గ్రహణం యొక్క వాతావరణం అనేది మన ఇంటిపై ఉంటుంది. అది అనుకూలంగా కానీ లేదా ప్రతికూలంగా కానీ ఉండవచ్చు. ముఖ్యంగా కేతుగ్రస్త చంద్రగ్రహణం అనేది కేతువు యొక్క ప్రభావం అనేది అపసవ్యంగా ఉంటుంది. అందుకే కేతుగ్రహం యొక్క ప్రభావం ఎప్పుడు అనుకూలంగా ఉంటుందో ఎప్పుడు ప్రతికూలంగా ఉంటుందో కూడా చెప్పలేం. అలాంటి సందిగ్ధమైనటువంటి గ్రహస్థితి సమయంలో మనము చీపురును ఇంటికి తెచ్చుకోవడం అస్సలు మంచిది కాదు. అందుకే గ్రహణం రోజున చీపురును అస్సలు కొనుగోలు చేయకండి. ఆ తర్వాత చివరిది ఎనిమిదవది, గ్రహణం రోజున బ్రౌన్ కలర్ అంటే గోధుమ రంగు కలిగినటువంటి వస్తువులను వేటిని కూడా కొనుగోలు చేయడం కానీ ఇంటికి తేవడం కానీ చేయకండి. గోధుమ రంగు అన్నింటిలో కూడా అనుకూలమే అయినప్పటికీ గ్రహణ సమయంలో గ్రహస్థితి అనేది గోధుమ రంగుకు వ్యతిరేకంగా పనిచేస్తుంది. అందుకే గోధుమ రంగు కలిగినటువంటి వస్తువులను గ్రహణం రోజున ఇంటికి అస్సలు తెచ్చుకోకండి. అది ఇంట్లో మనకు అనుకూల ఫలితాలను ఇవ్వకపోవచ్చు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.